అందరికీ నమస్తే, అస్సలం వాలేకుమ్. Welcome to Saif Cars World. అన్న, గుడ్ ఆఫ్టర్నూన్ అన్న. నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికి గుడ్ ఆఫ్టర్నూన్. నమస్తే నమస్తే. నిమ్మలం. ఎందుకురా బే అట్లా బాగా అవుతారు బండ్లని? పోరగాళ్ళు ఉడుకు రక్తం కొంత తగ్గించుకోవాలి. నమస్తే నమస్తే. బాట్ పడితే టైప్ అన్న, ఏ సంగతి? ఈ రోజు మొత్తం స్విఫ్ట్ డిజైర్ కార్ కొన్నాం అనుకుంటుర్రా? ఇది వచ్చేసి మన ఆఫీస్ కాడ వచ్చింది. అన్న తన డ్రీమ్ ఒక డిపార్ట్మెంట్ అంటే ఉద్యోగస్తుడు, ఆయనకు ఒక డ్రీమ్ కారు కొనాలని. ఆ కారు కొని దీని మీద ఏమేమి వేసిండు, ఎటువంటి కారు తీసుకుండు అనేది మీకు లైవ్ చూపిస్తా. అంటే ప్రతి ఒక్కరికి కారు కొనాలనే కోరిక ఉంటుంది. ఉంటుందా ఉంటుందా? ప్రతి ఒక్కరికి మనం ఇప్పించినాం. మ్యాక్సిమం మన ఛానల్ చూసే 100%లో కనీసం ఒక 30% మందికైనా కార్లు ఇప్పిస్తున్నాం. ఇంకా ఇప్పించుకుంటూ పోతాం. బట్ పోతాం. ఒక స్విఫ్ట్ డిజైర్ కార్ మా ఆఫీస్ కాడికి వచ్చింది. అన్న పాపం ఈ కార్ మీద తనకు ఇష్టమైన దైవం, ఇష్టమైన తన పిల్లల పేర్లు, బట్ పోతే వాళ్ళ ఇంటి అన్నీ ఇప్పించుకుంటూ అన్నీ మీకు లైవ్ చూపిస్తా. ఎందుకంటే ఎవరికైనా కోరిక ఉంటుంది, ఈ కార్ అనేది ఒక డ్రీమ్, ఇల్లు కట్టాలని ఒక డ్రీమ్ ఉంటుంది, భార్యకు బంగారం తీసుకోవాలి, ఇల్లు కట్టాలి, కారు కొనాలి, అందరికి అన్ని డ్రీమ్స్ ఉంటాయి. ఆ డ్రీమ్లో ఒక భాగంగా అన్న ఒక కార్ అయితే తీసుకుండు. ఆ కార్ మీద కొంచెం నచ్చిరా దగ్గరికి రా. అయితే బాబా గారి ఫోటో తీసుకుండు. Big dreams have a small beginning. ఎన్నో కోరికలు ఉన్నాయి. అంటే నాకు కొన్ని కొంచెం ఇంగ్లీషు, నాకు తెలిసిన ఇంగ్లీష్ మాట్లాడుతున్నా. కొన్ని ఎన్నో నాకు కోరికలు ఉన్నాయి, ఎన్నో డ్రీమ్స్ ఉన్నాయి. బట్ ఒక చిన్న కోరిక బాబా ద్వారా, బాబా ఫోటో వేసుకుండు. బట్ కింద వెనక నాయుడుస్ అని వేసుకుండు, అంటే ఇంటి పేరు నాయుడుస్. నాయుడుస్. నమస్తే నమస్తే బాబాయ్. నెంబర్ అయితే 4500. ఇది స్విఫ్ట్ డిజైర్, ఓకేనా? స్విఫ్ట్ డిజైర్ కార్ ఇది. బట్ పోతే ఫ్యామిలీ పిల్లలతో మనం ఈరోజు పుట్టినాం, రేపు ఉంటాం, పోతాం. ఇంకా 5 నిమిషాలు పోతాం తెలియదు, 5 సంవత్సరాలు ఉంటుందో తెలియదు, 50 సంవత్సరాలు బతుకుతాం తెలియదు. బట్ ఉన్న రోజులు ఫ్యామిలీ పిల్లలతో హ్యాపీగా మనం బ్రతకాలి. ఓయ్ నిమ్మలం. మా ఆఫీస్ కాడ ఎట్లుంటారు అంటే డ్రైవర్లు బాగా ఇస్తుంటారు బండ్లు. బట్ పోతే ఆయన కోరిక తీసుకుండు, కారు తీసుకుండు. బట్ పోతే వెనక రెండు పేర్లు ఉన్నాయి, వీడు చూడొచ్చు. బన్నీ కొంచెం చూపి. వెనక బాబా ఫోటో వేసుకుండు. Big dreams have a small beginning. But పోతే ఇక్కడ బన్నీ అని పేరు వేసుకుండు. ఇటు వచ్చేసి స్మైలీ. బన్నీ అంటే అబ్బాయి పేరే కావచ్చు కదా, మ్యాక్సిమం అబ్బాయి పేరే. బ్యాక్ బ్యాక్ అబ్బాయి పేరు, స్మైలీ అంటే అమ్మాయి పేరు. ఇద్దరు పేర్లు వేసుకుండు, బాబా ఫోటో వేసుకుండు, వెనక నాయుడుస్ అని వేసుకుండు. సేఫ్టీ బంపర్, ఈ బంపర్ అనేది సేఫ్టీ బంపర్ ఉండాలి. ఎందుకంటే చాలా మంది కొంచెం డ్రైవింగ్ వచ్చిన వాళ్ళు రానంటే వెనక వచ్చి నీ అమ్మ గుద్దితే ఈ బానటు వెనక డిక్కి అన్ని డ్యామేజ్ అవుతాయి. సేఫ్టీ బంపర్ ఉంటే చాలా సేఫ్టీ. అంటే అన్న ఫ్యూచర్ ఆలోచిస్తుంది.
మిమ్మల్ని అమ్మ గోలా ఏ ఒకటే బాగా ఇస్తారు బండ్లని. నాకు సౌండ్ పొల్యూషన్ అస్సలు పడదు, నాకు సౌండ్ అంటే అస్సలు పడదు. అయితే ఇది బ్యాక్ వ్యూ, మీకు ఇంకా ఇటు వ్యూ చూపిస్తా దా. అయితే అన్న తాళం రకాలు లేవు. కార్ మాత్రం స్విఫ్ట్ డిజైర్ డీజిల్ వేరియంట్ ఇది. మస్తు ఉంది అసలు కారు. లోపల ఏసీ గీసీ అన్ని ఆప్షన్స్ ఉన్నాయి. లోపల టచ్ స్క్రీన్ సిస్టమ్ కూడా ఉంది. దా, ముందు రైగా మా కొత్త కెమెరామెన్, మా ఫ్రెండే, కెమెరా షూట్ ఎవరు చేస్తుంది. ముందు చూసిరుగా దూరంగా కార్ మొత్తం రావాలి, నేను రావాలి, కార్ రావాలి. కడపర్తి ఇంటి పేరు ఇది అన్నది. వాళ్ళ ఇంటి పేరు అనేది లెటర్స్ కట్ చేపించి మరి కడపర్తి అని పెట్టిండు. కాకపోతే ఓంకారం స్వస్తికు మధ్యలో
तीन नंबर कितने?
దోశ దోశ. పడిపోతే ముందు మన వెంకటస్వామిది, అటు పోతే శివలింగం, అన్ని పెట్టుకుంటారు. అసలు కోరిక కారు కొనాలి. నన్ను సెంటర్ ఉంది. కొత్త కెమెరామెన్, మా కొత్త కెమెరా పైన కింద సేమ్ స్పేస్ ఉండాలి, ఓకేనా? కాకపోతే కార్ అయితే డ్రీమ్, అందరి డ్రీమ్, అందరు తీసుకోవాలి, అందరికి ఇప్పిస్తాం. ఇంటి పేరు పెట్టుకోవాలి, నాన్న పేరు పెట్టుకోవాలి, అమ్మ పేరు పెట్టుకోవాలి, పిల్లల పేరు పెట్టుకోవాలి. అందరికీ Saif Cars World నుంచి కారు బరబ్బర్ ఇప్పిస్తాం. మన ఛానల్ చూడండి, మీ గ్రూప్లకు షేర్ చేయండి. మీ ఫ్యామిలీ గ్రూప్స్ ఉంటాయి, ప్రతి ఒక్కరికి ఫ్యామిలీ గ్రూప్స్ ఉంటాయి. నాకు కూడా రెండు మూడు ఫ్యామిలీ గ్రూప్స్ ఉన్నాయి ఇంట్లో. అత్తారింటి అంట అత్తారింటి వైపు నుంచి గ్రూప్ ఉంటుంది, మన సొంత ఇంటి గ్రూప్ ఉంటుంది, ఫ్రెండ్స్ గ్రూప్స్ ఉంటాయి, ఎంతో గ్రూప్స్ ఉంటాయి. అంటే మీరు ఒక షేర్ చేస్తే ఎంతో మంది దాంట్లో కనీసం ఒక 100 మందిలో 10 మంది కార్ తీసుకుంటారు, మీకు పుణ్యం వస్తుంది. Saif Cars నుంచి మనం ఇప్పిస్తున్నామంటే మిడిల్ క్లాస్ వాళ్ళకి మనం పెట్టే రేట్లు బయట ఎక్కడ పెట్టరు. 20,000, 30,000, 40,000, 50,000 branded cars, Ford cars, Icon cars, ముందు ముందు ఆడి కార్స్ కూడా పెడతాం. అందరికి ఇప్పిద్దాం అన్న, పోయేదే ఉంది, నేను ఉంటా రేపు పోతా. కానీ Saif Cars World లెక్క ముందు నమస్తే, ముందు ఇంకో ఛానల్ వస్తుంది అంటే వస్తుందో రాదో నాకు తెలియదు, ఆ దేవుడు ఆజ్ఞ ఇస్తే వస్తుంది. అందరికి ఇప్పిద్దాం, ఈ పోయేదే ఉంది. చూసినగా అన్న కార్ లేక అందరూ కూడా కార్లు కొనాలి, కార్లు తిరగాలి. ఇదొక ఉదాహరణగా నేను వీడియో చేద్దామని చేస్తున్నా. మనకు అప్లోడింగ్ కార్స్ చాలా ఉన్నాయి, ఇక చేద్దాం, ఓకేనా? కార్ అయితే ఇది. అన్న మాత్రం మంచిగా ఫ్యామిలీ పిల్లల్ని తీసుకొని మంచిగా హ్యాపీగా తిరుగుతుండు. మీరు కూడా తీరుకోవాలి, తిరగాలి మంచిగా. అన్ని అకేషన్లో ఎక్కడైనా పిల్లల కాడికి పోవాలన్నా మంచిగా మనం ఫ్యామిలీతో పోవాలి. ఎండాకాలం సమ్మర్ ఏసీ వేసుకొని పాటలు పెట్టుకొని మనం ఉన్న రోజులు ఉంటాం అన్న, ఎప్పుడు పోతాం ఎప్పుడో తెలియదు. లైఫ్ని కూడా కొంచెం మనం ఎంజాయ్ చేయాలి. చేయాలి అంటే ఏదో మనం ఉన్న దాంట్లో బ్రతకాలి కానట్లే, ఉన్న దాంట్లో బ్రతకాలని చెప్పి మనం 20,000 కార్లు పెడుతున్నాం. చాలా మంది అంటారు, అరే నువ్వు 20,000 కారు పెడుతున్నావు, ఈ పేపర్లు పోలీసులు పట్టుకుంటారు. ఎటువంటి పోలీసులు పట్టుకునేది ఏం ఉండదు. ఏ దొంగ కార్లు కాదు, ఆర్సీ కార్డు ఉంటాయి, అన్నీ ఉంటాయి. ఏంటంటే మన ఛానల్లో ప్రతి ఒక్క పిల్లలకి తల్లిదండ్రులకి కార్లు తిరగాలని ఒక కోరిక ఉంటుంది, వాళ్ళు కార్లు తిరగాలి అనేదే Saif Cars World లక్ష్యం.
బరబ్బర్ మనం ఉన్న రోజులు మాత్రం 20,000 కారు కాదు, 15,000 కారు కూడా పెడతాం. Saif Cars Worldలో అన్ని రకాల కార్లు పెడతాం, అందరికి ఇప్పిస్తాం, తగ్గేదిలే. వీడియో చాలాసేపు అయింది. అన్న కారు తీసి మాట్లాడుతుంది, మాట్లాడుతున్నా, పెడుతున్నా. నచ్చితే మాత్రం లైక్ కొట్టి కొంచెం సపోర్ట్ చేయండి. మినిమం ఒక 200-300 లైక్స్ వస్తాయి అనుకుంటున్నా. కనీసం 200 లైక్స్ అయినా వస్తాయి అనుకుంటున్నా. ఎందుకంటే మీకు కూడా ఇటువంటి కోరికలు ఉన్నాయా? ఇంటి ముందు మీ కార్ ముందు కడపర్తి అన్న లెక్క అన్న పెట్టుకుంటు మీ ఇంటి పేరు ఏముందో మీరు కూడా పెట్టుకోవాలి, పిల్లల పేరు పెట్టుకోవాలి, కారు కొనాలి, బిగ్ డ్రీమ్, పిల్లలతో తిరగాలని కోరిక మీకు కూడా ఉంటుంది. తిరగాలి అంటే లైక్ కొడితే ముందు ముందు మన Saif Cars Worldలో మీ కారు బరబ్బర్ తీసుకుంటారు. ఓకే, ఎక్కువసేపు మాట్లాడినా ఉంటా. Right, best of luck. Right అన్న.